శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఈ పంక్తి గురించి చెప్పుకుంటూ వాయుదేవుల వారు విశేషంగా భగవంతుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. అంతేకాకుండా హనుమ భీమ మధ్వాచార్య మూడు అవతారములలోనూ విశేషంగా భగవంతుని అనుగ్రహ అనుగ్రహానికి పాత్రులయ్యారు అని చెప్పుకుంటూ ఏ ఎందుకయ్యారు అని అంటే భగవంతుని కార్యాన్ని అనితరసాధారణంగా మూడు అవతారములలోనూ వాయుదేవుడిగా కూడా, అంతేకాకుండా అనితరసాధారణంగా అనన్యమైనటువంటి భక్తిని భగవంతుని యందు చేయటం చేత భగవంతుని విశేష అనుగ్రహానికి పాత్రులయ్యారు అని చెప్పుకున్నాం. వాయుదేవులతో సమానమైనటువంటి ఎవరూ కూడా భగవంతుని సేవ చేయటంలో కానీ భగవంతుని యందు భక్తి చేయటంలో కానీ ఇంకొక్కరు లేరు.
భూత భవిష్యత్ కాలముల త్రికాలములందు కూడా ఎవ్వరూ లేరు. వాయుదేవుల వారు శ్రీహరి యొక్క ఏకాంత భక్తుల యందు అత్యంత శ్రేష్ఠులు. మరొక్క మారు శ్రీహరి యొక్క ఏకాంత భక్తులందు వాయుదేవుల వారు ఉత్తములు, అప్రతిమ భక్తులై ఉన్నారు. అందుకే భగవంతుని పరమ అనుగ్రహానికి పాత్రులయ్యారు. అసలు ఏకాంత భక్తులందు శ్రేష్ఠులు అని చెప్పినప్పుడు అసలు ఏకాంత భక్తులంటే ఎవరు అనేది మనం తెలుసుకున్నప్పుడు వారిలో వాయుదేవుల వారు శ్రేష్ఠులు అంటే అప్పుడు మనకు వాయుదేవుల వారి యొక్క గొప్పదనము తెలుస్తుంది. వాయుదేవుల వారు భగవంతుని యందు విశిష్టమైనటువంటి ఎంత ఉత్తమమైనటువంటి భక్తిని చేస్తున్నారు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. రాముడు ఇలా అంటాడట హనుమంతుని గురించి, హనుమతో న ప్రతికర్తృత స్యాత్ స్వభావభక్తస్య నిరౌపధం మే. మహాభారత తాత్పర్య నిర్ణయమునందు మధ్వాచార్యుల వారు ఇలా చెబుతున్నారు. రాముడు ఇలా చెప్పాడట, నన్ను సేవించేటటువంటి వేరే వారికి మోక్షదానము అంటే నా సేవ చేసినటువంటి వేరే వారికి నేను మోక్షాన్ని ఇస్తే అది ప్రత్యుపకారం అవుతుంది. అయితే స్వభావతః భక్తుడైనటువంటి హనుమంతునికి, ఇక్కడ స్వభావతః భక్తులు, హనుమంతుడు భక్తుడు. స్వభావతః అంటే నైజత్వము, అంటే ఒకరిని చూచి చెయ్యటం కానీ పెట్టుకున్నటువంటి కానీ తెచ్చుకున్నటువంటిది కాకుండా స్వభావతః. మనం చెబుతూ ఉంటాం, కొంతమంది నవ్వును లేని నవ్వును తెచ్చుకుంటూ ఉంటారు, తెచ్చి పెట్టుకుని నవ్వుతూ ఉంటారు, మనకు తెలిసిపోతూ ఉంటుంది. కొంతమంది సహజంగా నవ్వినప్పుడు సహజత్వం కనబడుతుంది. అదేవిధంగా భక్తి అనేటటువంటిది మనం బలవంతంగా తెచ్చుకోవటమో అభ్యాసం చేసి సాధించటమో కాకుండా హనుమంతుల వారి భక్తి భగవంతుని యందు స్వభావతః ఉన్నది. స్వభావతః భక్తుడైనటువంటి హనుమంతునికి అతడు చేసినటువంటి నా సేవకు ఏ విధము దానికి సమానమైనటువంటి ఫలమును ఇవ్వడానికి ఏదీ లేదు, అది సాధ్యము కాదు అని సాక్షాత్తు శ్రీరామచంద్రుడే చెప్పాడు అని తాత్పర్య నిర్ణయమునందు ఆచార్యుల వారు చెబుతారు. ఇక ఏకాంత భక్తుల యందు వాయుదేవుల వారు శ్రేష్ఠులు అని అంటే, మొదట ఏకాంత భక్తులు వాళ్ళ లక్షణం ఏమిటి, భక్తుల లక్షణం ఏమిటి అని అంటే భాగవత తాత్పర్య నిర్ణయం చెబుతూ ఉన్నది. యది దద్యాత్ భక్తి యోగ ఫలం మోక్షమపీశ్వర భక్తియోగ ఫలత్వేన తద్గృహ్ణేయు గృహ్ణేయురేవతే. అంటే భక్తి యోగము యొక్క ఫలము మోక్షము అని శ్రీహరి ఆ ఏకాంత భక్తులకు ఇస్తే, ఆ భక్తులు మోక్షాన్ని ఇది భక్తి ఫలంగా, నేను భగవంతుని యందు చేసినటువంటి భక్తికి ఫలితంగా అని వారు దానిని స్వీకరించరట మోక్షాన్ని. అంటే మనము వాళ్ళు భక్తి చేస్తే భగవంతుని యందు ఆ భక్తికి ఫలంగా భగవంతుడు మోక్షాన్ని ఇస్తే అది తమ భక్తి ఫలంగా వచ్చినటువంటి మోక్షాన్ని వాళ్ళు స్వీకరించరట. నేచ్ఛంతి సాయుజ్యమపి ఫలత్వేన హరిర్యది దదాతి భక్తి సంతుష్ట ఆజ్ఞాత్వేనైవ గృహ్ణతే. అదే భక్తిని భగవంతుడు ఇచ్చినప్పుడు సాయుజ్య మోక్షాన్ని ఇచ్చినా కూడా ఆ సాయుజ్య మోక్షాన్ని కూడా వారు తమ భక్తి ఫలంగా స్వీకరించరు. అది కేవలము భగవంతుని ఆజ్ఞగా మాత్రమే స్వీకరిస్తారట ఏకాంత భక్తులు. అంటే ఏకాంత భక్తుల యొక్క ముఖ్య లక్షణమేమిటి అని అంటే ఫలాపేక్ష లేకుండా భగవంతుని యందు భక్తి చెయ్యటమే ఏకాంత భక్తుల స్వభావము. ఫలాపేక్షతో భక్తి చేస్తే అది వ్యాపారమవుతుంది, ఎక్స్చేంజ్. నేను భక్తి చేస్తాను, నీవు నాకు ఫలమి అంటే ఒకటి మనం భక్తినిస్తున్నాము, ఫలాన్ని తీసుకుంటూ ఉన్నాం, వ్యాపారం అవుతూ ఉన్నది. వ్యాపారంలో మనం డబ్బులు ఇస్తే వాడు మనకు కావలసినటువంటి వస్తువుని ఇస్తాడు.
అదేవిధంగా మనము భక్తి అనేటటువంటి డబ్బును భగవంతునికిచ్చి మోక్షం అనేటటువంటి ఫలాన్ని మనము స్వీకరిస్తే అది వ్యాపారమవుతుంది అని భావించి ఏకాంత భక్తులు భక్తి ఫలంగా మోక్షాన్ని స్వీకరించకుండా అది భగవంతుని ఆజ్ఞగా, ఎందుకు నీవు ఈశుడవు నేను దాసుణ్ణి, భగవంతునికి భక్తుని మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం ఏమిటి అని అంటే వాడు ఈశుడు నేను భృత్యుడు, భగవంతుడు ఈశుడు నేను భృత్యుణ్ణి. భృత్యుని పని, సేవకుని పని ఏమిటి అంటే ప్రభువు యొక్క మాటను జవదాటకుండా పాలించటమే. కాబట్టి ఈశుడిగా ప్రభువుగా భగవంతుడు మోక్షాన్ని ఇచ్చినప్పుడు భగవంతుని ఆజ్ఞగా సాయుధ్య మోక్షాన్ని స్వీకరిస్తారే కానీ వారు ఫలంగా స్వీకరించరు. అంటే ఏకాంత భక్తుల లక్షణము ముఖ్యంగా ఫలాపేక్షరహితంగా భగవంతుని యందు భక్తి చెయ్యటం. అటువంటి వారిలో వాయుదేవుల వారు శ్రేష్ఠులుగా ఉంటూ ఉన్నారు. వారు చేసే చేసినంత భక్తి ఇక ఎవ్వరూ ఏ జీవుడు చెయ్యలేడు. కాబట్టే వారు జీవోత్తములయ్యారు. ఇటువంటి ఏకాంత భక్తులు ఎవరయ్యా అని అంటే చెబుతూ ఉన్నారు సత్తత్వరత్నమాల గ్రంథంలో. ఏకాంత భక్తాస్తే ప్రీతిమాత్రోద్దేశ్యాస్తథా హరేహే సర్వే చ సోమపాః ప్రోక్తాః సభార్యాస్త్రి దివౌకసః. అంటే భగవంతుని ప్రీతిని ఒక్కటే, ప్రేమను మాత్రమే కోరేటటువంటి ఏకాంత భక్తులు ఎవరయ్యా అనంటే సోమపానమునకు అర్హులైనటువంటి దేవతలు మరియు వారి పత్నులు అని సత్తత్వరత్నమాల గ్రంథము చెబుతూ ఉన్నది. అది ఎవరు ఈ సోమపాన అర్హ అర్హత కలిగినటువంటి వారు ఎవరయ్యా అని అంటే మధ్వాచార్యుల వారు భాష్యంలో చెబుతూ ఉన్నారు. నవకోట్యో హి దేవానాం తేషాం మధ్యే శతస్యతు సోమాధికారో వేదోక్తో బ్రహ్మణి ద్వేశతాధికే యథా తథైవాసంఖ్యేయాః ప్రజాస్తాస్తు ప్రజాస్తాసు క్రియాన్ జనః జ్ఞానాధికారీ సంప్రోక్తో విష్ణుపాదైక సంశ్రయః. భాష్యము ఇలా చెబుతూ ఉన్నది. తొమ్మిది తొంభై కోట్ల ప్రసిద్ధమైనటువంటి దేవతలలో తొంభై కోట్ల దేవతలలో మధ్య వారి యందు పరబ్రహ్మ అంటే భగవంతుడు పరమాత్మ, మరియు అపరబ్రహ్మ అంటే విరించి బ్రహ్మ, వీరితో పాటుగా కేవలము వంద మంది దేవతలు మాత్రము సోమపానమునకు అధికారము కలిగి ఉంటారు. అసంఖ్యాకమైనటువంటి జీవుల యందు భగవంతుని పాదమును మాత్రమే శరణు పొందినటువంటి కొంతమందికి మాత్రమే జ్ఞానాధికారము ఉంటూ ఉన్నది. ఇక ఆ సోమపానమునకు అర్హులైనటువంటి ఆ నూట రెండు మంది దేవతలు ఎవరు అనంటే పరబ్రహ్మ భగవంతుడు, అపరబ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ అతను ఒకడు, అంటే ఇద్దరయ్యారు. ఇక ప్రధాన వాయువు ఒకరు, మరుద్గణములు నలభై నలభై తొమ్మిది, ద్వాదశాదిత్యులు పన్నెండు మంది ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు పదకొండు మంది రుద్రులు, అష్ట వసువులు ఎనిమిది మంది వసువులు, అశ్వినీ దేవతలు ఇద్దరు, ద్యావా పృథివి ఇద్దరు, రుభుగణ ఒకటి, బృహస్పతి ఒకటి, విశ్వేదేవతలు పది మంది, పితృదేవతలు ముగ్గురు. ఈ విధంగా నూట రెండు మంది మాత్రమే సోమపానమునకు అర్హులైనటువంటి దేవతలు. ఈ నూట రెండు మంది అందు సర్వోత్తముడైనటువంటి భగవంతుడు ఒక్కడిని తీసివేస్తే ఆ భగవంతుని యందు భక్తి చేసేటటువంటి వారు ఎవరయ్యా అంటే నూట ఒక్క మంది ఏకాంత భక్తులు. ఈ నూట ఒక్క మంది ఏకాంత భక్తుల యందు వాయు బ్రహ్మలు శ్రేష్ఠులు. కాబట్టి ఇటువంటి ఏకాంత భక్తులలో నూట ఒక్క మందిలో వాయుదేవుల బ్రహ్మ వాయువులు శ్రేష్ఠులు కాబట్టి వారు చేసినంత భక్తిని ఇక ఎవ్వరూ చెయ్యలేరు. కాబట్టి వారు చేసినంతగా భగవంతుని కార్యాన్ని ఎవరూ చెయ్యలేరు. కాబట్టి వారు భగవంతునికి అత్యంత పరమానుగ్రహ పాత్రులు. అదే చెబుతూ ఉన్నారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు, అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం అని చెబుతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం ఎంతటి భగవ భగవంతుని పరమానుగ్రహానికి పాత్రులయ్యారు అనంటే వాయుదేవుల వారు మూడు అవతారములలో చెప్పుకున్నాం. కేవలము మూడు అవతారములలో వారు చేసినటువంటి భక్తి కార్యమునకు పనులకు మాత్రమే కాకుండా వాయుదేవుల వారు మొట్టమొదట మనం చెప్పుకున్నాం, వాయుదేవుల వారి భగవంతుని సేవను ఏ విధంగా చేస్తారు అని అంటే, భగవంతుని సేవను వాయుదేవుల వారు భగవంతునితో పాటుగా భగవంతుడు అనంతానంత రూపములను అవతార రూపములను దాల్చినప్పుడు భగవంతుని అనుగ్రహము చేత వాయుదేవుల వారు కూడా అంతటి రూపములను ధరించి భగవంతుని సేవను సదా చేస్తూ ఉంటారట. అది వాయుదేవుల వారి యొక్క వైశిష్ట్యము, గొప్పదనము. ఇక ఎంతటి అనుగ్రహ అది, దాని వలన భగవంతుడు సదా తనతో పాటుగా ఉండి తన అన్ని కార్యములలో సృష్ట్యాది అష్ట కార్యములందు సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షం అనేటటువంటి ఎనిమిది అన్ని కార్యములలో వాయుదేవుల వారు భగవంతుని సేవను సర్వకాల సర్వావస్థల యందు సదా చేస్తూ ఉన్నారు. కాబట్టే వాయుదేవుల వారిని అంత అనుగ్రహించాడు భగవంతుడు. ఎంతటి అనుగ్రహమయ్యా అనంటే రాఘవేంద్ర గురుసార్వభౌముల వారు చెబుతూ ఉన్నారు, సర్వదా భగవద్ ఆజ్ఞయా భగవత్ సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణం. భగవంతుని చేత వరము ఇవ్వబడినటువంటి వారు. ఏమిటయ్యా వరము అంటే సర్వదా భగవదాజ్ఞయా భగవత్ సన్నిధౌ పూజ్యానాం, ఎల్లప్పుడూ భగవంతుని సన్నిధి యందు వాయుదేవుల వారు భగవంతునితో పాటుగా భగవంతుని పూజ అయిన తరువాత పూజింపబడాలి భక్తుల చేత అనేటటువంటి ఇటువంటి ఉత్కృష్టమైనటువంటి వరాన్ని వాయుదేవుల వారికి భగవంతుడు ఇచ్చాడు అంటే, అందుకే భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం అని అన్నారు. ఇక్కడ అంటే భగవంతుడు ఎక్కడుంటే వాయుదేవుల వారు అక్కడుంటారు, వాయుదేవుల వారు ఎక్కడుంటే అక్కడ భగవంతులు భగవంతుడు ఉంటాడు. బ్రహ్మాండ బ్రహ్మాండమునందు ఈ విధంగా వీరి హరివాయువుల వ్యాప్తి ఉంటూ ఉన్నది. వాయుదేవుల వారు ఈ విధంగా భగవంతునితో పాటుగా భగవంతుడు ఉన్న చోటెల్లా ఉన్న కాలమంత ఉన్న కాలంలో అంతా ఉండటము అనేటటువంటిది వారికి ఎలా వచ్చింది అని అంటే భగవంతుని విశేష అనుగ్రహానికి పాత్రులు కావటం వలన భగవంతుని విశేషానుగ్రహ బలము చేత మాత్రమే.
అందుకే శ్రీపాదరాజుల వారు మధ్వనామంలో ఈ విధంగా చెబుతారు. ఆవాతను దేహదిరే హరియు తా నెలసిరువ, ఆవాత తొలగి హరితా తొలగువ, ఆవాత దే ఆవాత దేహదొళ ಹೊರಗೆ నియామకను ఆవాయు నమ్మ కులగురురాయను. ఇదే విషయాన్ని చెబుతూ ఉన్నారు. వాయుదేవుల వారు దేహమునందున్నప్పుడు హరి తాను దేహంలో ఉంటాడు. వాయుదేవుల వారు తొలగినప్పుడు హరి తాను వెళ్ళిపోతాడు. ఆ వాయుదేవుల వారు ఈ దేహమునందు లోపల బయట నియామకుడై ఉన్నటువంటి ఆ వాయుదేవుల వారే మన కుల గురువులు, కుల గురు శ్రేష్ఠులు అని మధ్వనామంలో శ్రీపాదరాజుల వారు సుందరంగా భగవంతునితో పాటుగా వాయుదేవుల వారి వ్యాప్తిత్వాన్ని చెప్పి వాయుదేవుల వారి మీద భగవంతుని యొక్క విశేషమైనటువంటి అనుగ్రహము ఎంత ఉన్నది అని చెబుతూ ఉన్నారు. అందుకే మన ఈ దేహంలో సర్వోత్తముడైనటువంటి బింబరూపి భగవంతుడు హృదయ కమలంలో ఉన్న ఉంటే వాయుదేవుల వారు కూడా అతని పాద కమలములందు చేతులు జోడించుకొని వారు ఉంటారు. వాయుదేవుల వారు వెళ్ళిపోతే భగవంతుడు వెంటనే వెళ్ళిపోతాడు. అందుకే వాయుదేవుల వారు ఉన్నంత వరకు ఈ దేహానికి చైతన్యం ఉంటుంది, శక్తి ఉంటుంది, చైతన్యవంతుడుగా ఉంటాడు ఈ దే జీవుడు. ఈ దేహము నుండి వాయుదేవుల వారు వెళ్ళిపోతే జీవుడు వెళ్ళిపోతాడు, ఈ దేహము నిశ్చేతనమైపోతుంది, నిశ్చేష్టమైపోతుంది. ఇది వాయుదేవుల వారి యొక్క గొప్పదనము, వారి యొక్క మహిమ. కాబట్టి ఈ విధంగా వాయుదేవుల వారు హరి యొక్క అనుగ్రహానికి విశేషంగా పాత్రులై వాయుదేవుల వారు భగవంతుని నుండి వరాన్ని పొంది శ్రీహరి సన్నిధానంలో వాయుదేవుల వారు ఇప్పటికీ పూజింపబడుతూ ఉన్నారు. మన మాధ్వులం అందుకే భగవంతుని పూజతో పాటుగా వాయుదేవుల వారిని అంటే హనుమంతుల వారి అవతారత్రయ ప్రతిమను పెట్టుకొని మనము పూజలు చేస్తున్నాము. ఇదే కాబట్టి వాయుదేవుల వారి గొప్పదనము ఇంతగా ఉంటూ ఉన్నది అని చెబుతూ ఇక ఈ పంక్తి యొక్క విశేష వివరణ: అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణాం అనేటటువంటి ఈ భాగము యొక్క పంక్తి యొక్క వివరణ ఇంతగా ఉంటూ ఉన్నది. ఇక మనము చెబుతూ పోతే ఎంతైనా చెప్పవచ్చు వాయుదేవుల వారి మహిమ. అయినా ఈ పంక్తి యొక్క విశేష వివరణను ఈ రోజుతో ముగించి రేపు ద్వాత్రింశల్లక్షణోపేతానాం తథా సమగ్ర గురు లక్షణోపేతానాం అసంశయానాం ప్రసాదమాత్రేణ స్వభక్తాశేష సంశయచ్ఛేత్రూణాం అనేటటువంటి ఆ పంక్తిని ఆ చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.